భయ్య, ఈ చిన్న సినిమాల పరిస్థితి ఏంటి? ఈ మధ్య చిన్న సినిమాలు తీసిన చాలా ప్రొడ్యూసర్లు మళ్ళీ వెనక్కి అయిపోతున్నారు, సినిమాలు ఆడట్లేదు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? ఎంతోమందికి జీవనాధారం దొరుకుతుంది కదా చిన్న సినిమాలు స్టార్ట్ అయితే, దాని గురించి చెప్పండి భయ్య.
నిజానికి చెప్పాలంటే చిన్న సినిమాని నమ్ముకొని ఇండస్ట్రీలో కొన్ని లక్షల మంది ఉన్నారు. ఎందుకంటే పెద్ద సినిమా అనేది వాళ్ళు ఒక టీం ముందు నుంచి అనుకుంటారు. ఆ టీము అది 3 సంవత్సరాలు చేయని, 4 సంవత్సరాలు చేయని, అందులో పనిచేసే వాళ్ళు ఆ సినిమాకి అంతా చేస్తారు. కానీ పెద్ద సినిమాల వరకు వెళ్ళాలంటే అప్కమింగ్ వాళ్ళు, కొన్ని చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా పెద్ద సినిమాలకు చేసే అవకాశాలు వాళ్ళకు ఉండవు. ఇది ఒక సిండికేట్ లాగా ఉంటుంది. ప్రతిసారి కూడా ఆ బ్యానర్లో చేసేవాళ్ళు లేకపోతే ఆ ప్రొడ్యూసర్ చేసేవాళ్ళు వాళ్ళే సంబంధించి వాళ్ళే ఉంటారు తప్ప, ఆ కెమెరామెన్కి సంబంధించిన వాళ్ళు, ఆ ఫైట్ మాస్టర్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఒక టీము ఎప్పుడు తీసుకునే వాళ్ళకే ఉంటారు తప్ప అప్కమింగ్ వాళ్ళు, కొత్త వాళ్ళు, వేరే వాళ్ళని తీసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండదు. సో దానివల్ల ఏమవుతుందంటే పెద్ద సినిమా వలన పెద్ద పెద్ద అమౌంట్ వాళ్ళకి వస్తాయి, ఎక్కువ రోజులు వస్తుంది, అందులో పనిచేసే వాళ్ళకి అందరికీ బాగుంటుంది తప్ప ఇండస్ట్రీని నమ్ముకొని వచ్చిన కళాకారులకు కానీ టెక్నీషియన్స్కి కానీ పెద్ద సినిమాల వల్ల చాలా తక్కువ ఇది ఉంటుంది. సో చిన్న సినిమాలు అనేవి ఉండడం వలన చిన్న సినిమాలు చాలా ఎక్కువ జరుగుతాయి. రోజుకి పెద్ద సినిమాలు 4 జరిగితే చిన్న సినిమాలు 40 జరుగుతాయి. సో ఈ 40 సినిమాలకి పనిచేసే వర్కర్లు ఎంతమంది, టెక్నీషియన్స్ ఎంతమంది, ఎంతమంది ఆర్టిస్టులు, ఎంతమంది మేకప్ మ్యాన్లు, ఎంతమంది డ్రైవర్లు, వీళ్ళందరూ బతుకుతుంటారు. అలాంటి చిన్న సినిమాలకి ఫుడ్ పెట్టి ప్రొడ్యూస్ చేసే ప్రొడ్యూసర్ బాగుండాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆయనకి రిటర్న్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఫస్ట్ ఏంటంటే బడ్జెట్ తగ్గించుకొని సినిమా చేయాలి. సెకండ్ వన్ ఏంటంటే తీసిన సినిమాని బిజినెస్ చేయాలి. ఆ బిజినెస్ ఒకప్పుడు ఏమైందంటే శాటిలైట్ బిజినెస్ అనేది ఖచ్చితంగా ఉండేది. ఆ శాటిలైట్ బిజినెస్ వీళ్ళు ఏం చేశారంటే చిన్న సినిమాలు తీసేవాళ్ళు డిజిటల్ వచ్చిన తర్వాత ఎక్కువ మంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, టెక్నీషియన్స్ ఎక్కువ మంది అయిపోయారు కాబట్టి పెద్ద సినిమా వాళ్ళకి మళ్ళీ అవకాశాలు ఉండకపోవచ్చేమో, వీళ్ళందరూ రేపొద్దున పై స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత మన పరిస్థితి ఏంటి అనే ఉద్దేశంతో ఎక్కడ నొక్కాలో ఎక్కడ తొక్కాలో అలా విధంగా శాటిలైట్ని తొక్కేశారు. ఇది వాస్తవం. ఎందుకంటే పెద్ద సినిమాల్ని నువ్వు 50 కోట్లు, 100 కోట్లు, 150 కోట్లు ఇచ్చి నువ్వు కొన్న శాటిలైట్ వాడు చిన్న సినిమాలు 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు ఇచ్చి కొనడానికి ఏంటి ప్రాబ్లము? ఇప్పుడు ఒక పెద్ద సినిమాకి 100 కోట్లు ఇస్తే చిన్న సినిమా 1000 సినిమాలు కొనవచ్చు, కానీ చిన్న సినిమాలు ఒక్క సినిమా కూడా కొనట్లేదు. ఇప్పుడు జెమినీ లాంటిది సినిమా, అప్పుడు జెమినీ మూవీస్ అని ఒకటి ఉండేది, తేజ సినిమాస్ అని సేదే టీవీ అని ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టి జెమినీ మూవీస్గా మార్చారు. అలా ఆ శాటిలైట్ ఒక 1000 సినిమాలు కొన్నాడంటే 1000 సినిమాలు ప్రొడ్యూసర్స్ బాగుపడితే కొన్ని లక్షల మంది కార్మికులు ఈరోజు బాగుపడతారు. కానీ ఇది ఏం చేశారంటే చిన్న సినిమాని కొనకుండా ఉండేటట్టు ఒక సిండికేట్ అయిపోయి కొంటే 150 కోట్లు, 200 కోట్లు ఇచ్చిన పెద్ద సినిమాలే కొనండి తప్ప చిన్న సినిమాలు కొనకుండా ఉండేటట్టు వాళ్ళు చేసేసారు. చిన్న సినిమాల్ని కథలు బాగుండవు చుట్టేశారు, లోలో ఉంటాయంటే చిన్న సినిమా అంటేనే లోలో ఉంటుంది. చిన్న సినిమా అంటే ఇప్పుడు చిన్న చిన్న రెస్టారెంట్లు ఉంటాయి, అక్కడికి వెళ్ళి టిఫిన్ తినట్లేదా? పేదవాళ్ళు వెళ్ళి అక్కడ తినట్లేదా? పేదవాళ్ళు టీ తాగట్లేదా? ఇప్పుడు స్టార్ హోటల్లోనే కాఫీ అయితే మరి రోడ్డు మీద ఉన్నది కాఫీ కాదా? స్టార్ హోటల్లో ఉన్నదే టీ అయితే రోడ్డు మీద ఉన్న 10 రూపాయలది టీ కాదా? ఆ వాళ్ళు చూస్తారు చిన్న సినిమా ఏ రేంజ్లో చూడాలో, పెద్ద సినిమా ఏ రేంజ్లో చూడాలో జనాలకు కూడా తెలుసు. ఇప్పుడు ఆ చిన్న సినిమాల్లో ఏ చిరంజీవి గారినో బాలకృష్ణ గారినో పెట్టి సినిమా తీస్తే ఇదేంట్రా ఎంత చండాలంగా తీశాడు, చుట్టేశాడురా అంటారు. కానీ ఏదో రోడ్డు మీదకి వెళ్ళేవాడుకో నాలాంటి చిన్న హీరోలను గారు ఎవరో పెట్టుకొని చేస్తే ఆ సినిమాని ఎందుకు అంత గొప్పగా లేదు, బాహుబలిలా లేదు, లేకపోతే వాల్తేరు వీరయ్యలా లేదు, ఇంద్రసేన రెడ్డిలాగా లేదు, నరసింహారెడ్డిలాగా లేదు, లేకపోతే ఇంకోటి లేదు ఇంకోటి లేదు అని అంటారు. కానీ వాళ్ళకి తెలుసు ఆల్రెడీ అది లో బడ్జెట్ మూవీ అని. లో బడ్జెట్ మూవీస్ కానీ ఒక సర్టెన్ టైం కేటాయించి ఆ టైంలో వేయగలిగితే చాలా చిన్న సినిమాలు బాగుపడతాయి కదా. ఎందుకు చిన్న సినిమాలు తీసుకోవట్లేదు? దాని వెనక ఉన్న వాళ్ళు ఎవరు? అసలు బేసిక్గా వీళ్ళందరూ ధర్నాలు చేస్తున్నారు, మాకు రేట్లు పెంచండి, మాకు పర్సంటేజ్లు పెంచండి అని అంటున్నారు. కానీ అది కాదు ధర్నాలు చేయాల్సింది, ముందుకు రావాలి. నేను చాలామందికి ఫైట్ చేసి వదిలేశాను. ఇక్కడ ఏంటంటే సినిమాల్ని తీసుకోకపోతే, ఎస్పెషల్లీ సినిమాలు తీసుకోకపోతే అసలు ఆంధ్ర తెలంగాణలో శాటిలైట్లు అసలు ప్రసారాలు కాకుండా ఉండేటట్టు ప్రభుత్వానికి వెళ్ళి లెటర్ పెట్టాలి. అసలు ఎందుకు చిన్న సినిమా, ఎందుకు ఎంటర్టైన్మెంట్ ఛానల్లో చిన్న సినిమాలు ఎందుకు తీసుకోవట్లేదు? చిన్న సినిమాలు తీసుకోకుండా ఉంటున్నారు అంటే చిన్న సినిమాని శాటిలైట్లు చంపేస్తున్నారు. అలాంటి శాటిలైట్ ఛానల్స్, ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ మన ఏపీ తెలంగాణలో మనకెందుకు? ఇప్పుడు కళాకారుల కోసమే కదా ఎంటర్టైన్మెంట్ ఛానల్స్. ఆ కళాకారులు ఎంతోమంది బతుకు జీవనం కోసం వచ్చి ఇక్కడ సినిమాలు చేసి, సీరియల్ చేసి, టెలిఫిల్మ్లు చేసి రకరకాలు చేస్తున్నారు. సరే, షార్ట్ ఫిల్మ్లు, టెలిఫిల్మ్లు, ఇవన్నీ కూడా యూట్యూబ్లో పెట్టుకోవచ్చు కదా. సినిమాలకి కూడా మీరు సినిమాలు కూడా యూట్యూబ్లో పెట్టుకుంటున్నారు కదా అన్నప్పుడు మరి ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఎందుకు, దానికి యాడ్స్ ఎందుకు ఇవ్వాలి? పెద్ద సినిమాలు వాళ్ళు ఎందుకు తీసి ఒకే సినిమాని, పెద్ద సినిమాని రోజుకు ఒక చొప్పున రోజు వారానికి 4-5 సార్లు వేస్తూనే ఉంటారు. వేసిందే వేస్తుంటారు, వేసిందే 10 సంవత్సరాలు వేస్తారు. ఎందుకు నిన్న వచ్చిన అత్తారింటికి దారేది 11 సంవత్సరాలు అయింది, నిన్న మళ్ళీ ఇచ్చారు. అంటే అది ఇవ్వడం తప్పని నేను చెప్పట్లేదు. ఇంత ఇచ్చిన మీరు చిన్న సినిమాలు తీసుకుంటే చిన్న సినిమాలు కూడా జనాల దృష్టిలోకి వెళ్తాయి కదా. జనాలకి ఇప్పుడు ప్రొడ్యూసర్కి ఎంతో కొంత హెల్ప్ అయితే రేపు ఇంకో సినిమా తీస్తారు కదా, ఇంకో కొంతమంది సాయం చేస్తారు కదా. మీరు ఎందుకు శాటిలైట్ తీసుకోలేదు? ధర్నా చేయాల్సింది ఇక్కడ కాదు, శాటిలైట్ విషయంలో చేయండి. ఈరోజు మీకు పని దినాలు 30 రోజులకి 20 రోజులు దొరికితే అసలు చిన్న సినిమా బతికితే 30 రోజులు దొరుకుతుంది. 365 రోజులు మీరు పని చేస్తారు. ఆ 365 రోజులు పని చేయాలంటే చిన్న సినిమా బతకాలి. చిన్న సినిమా బతకాలి అంటే శాటిలైట్ ఖచ్చితంగా ఉండాలి. శాటిలైట్ ఎంటర్టైన్మెంట్ ఛానల్ అనేటప్పుడు ఖచ్చితంగా శాటిలైట్లో చిన్న సినిమాలు తీసుకోవాలని ఒక రూల్ ప్రభుత్వం తీసుకురావాలి. దాని రూల్ ప్రభుత్వం తీసుకురావాలంటే ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్ళాలి. ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలంటే జనాలు నిలబడాలి, టెక్నీషియన్స్ నిలబడాలి, ఆర్టిస్టులు నిలబడాలి, ప్రొడ్యూసర్ నిలబడాలి. వీళ్ళందరూ కూడా పోరాటం చేసి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే డెఫినెట్గా 100కి 100% ప్రభుత్వం న్యాయం చేస్తుంది. సరే, 100 కోట్లు పెట్టి పెద్ద సినిమాలు కొనేటప్పుడు ఒక కోటికి సినిమాకి 10 లక్షలు ఇచ్చినా 100 కోటి రూపాయలకి ఎన్ని వస్తాయి? 10 సినిమాలు వస్తాయి. 100 కోట్లకి ఎంత వస్తుంది? 100 సినిమాలు వస్తాయి. 100 అంతే. కోటికి 10 వచ్చినప్పుడు 10 కోట్లకు 100 వస్తాయి. సారీ, కోటికి 10 వచ్చినప్పుడు 10 కోట్లకి 100 వస్తాయి. 10 కోట్లు పెట్టి 100 సినిమాలు మీరు కొనగలిగితే ఒక్కొక్క channel Gemini, ETV, Maa TV, Zee Telugu ఇలా తెలుగులో వచ్చిన ఛానల్స్ అన్నీ కొనుక్కుంటే సంవత్సరానికి 400 సినిమాలు కొనొచ్చు. 400 సినిమాలకి ఎంత అవుతాయి? 40 కోట్లు అవుతాయి. జస్ట్ 40 కోట్లు అవుతాయి. మీరు ఆ 40 కోట్లకి మీరు ఏం చేస్తున్నారు? పెద్ద సినిమా వచ్చి 100 కోట్లు, 70 కోట్లు, 80 కోట్లకు ఒక సినిమా కొంటున్నారు. ఒక సినిమా కొనేదానికి 400 సినిమాలు కొనేదానికి ఎంత తేడా ఉంటుంది? ఈ 400 సినిమాలు కొనాలంటే ఏం చేయాలి? ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అప్పట్లో ఒక విధంగా చెప్పాలంటే వైసీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడు TV9 sorry ABNకి, TV5కి, ETV ఇవి ఫైబర్ నెట్లో రానివ్వకుండా బంద్ చేశారు. ఫైబర్ నెట్లో తెలుగు ఛానల్, ఎందుకంటే తెలుగుదేశంకి మద్దతు చేస్తుందని. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నా తెలుగుదేశంకి ఇక్కడ పొలిటికల్ ఎందుకు తీశానంటే, వాళ్ళు ఎలాగైతే ఆపేశారో అదేవిధంగా ఈ ఛానల్స్ కూడా తెలుగు రాష్ట్రాల్లో రాకుండా కానీ ఆపగలిగితే మూసుకొని వాళ్ళు చిన్న సినిమాలు తీసుకుంటారు. అది ముందు చేయండి. తరువాత ఆర్టిస్టులను కూడా వాళ్ళే సెలెక్ట్ చేస్తారు, ఛానల్స్ వాళ్ళే సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు డైరెక్టర్కో ప్రొడ్యూసర్లకో ఎంత పెట్టి సీరియల్ చేస్తే వాళ్ళకి అవకాశం లేకుండా తెలుగు వాళ్ళకి తీసుకోకుండా వాళ్ళు ఈ ఆర్టిస్ట్నే తీసుకోవాలి, ఈ ఆర్టిస్ట్నే సెలెక్ట్ చేయాలని చెప్తున్నారు. అంటే మాలాంటి వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు రోడ్డు మీదకి రావాలన్నా కళాకారులు అడిగి టాలెంట్ ఉంటే ఎందుకు తీసుకోవట్లేదు? ఛానల్ ఎందుకు ముద్ర వేయాలి అంటే డైరెక్టర్కి తెలియదు. ఒక మంచి లైన్ ఉంటుంది, ఆ డైరెక్టర్ పలానా వ్యక్తికి పెట్టాలంటే అవ్వట్లేదు, ఆ కెమెరామెన్ పలానా వ్యక్తిని సజెస్ట్ చేస్తే అవ్వట్లేదు. సో దీనివల్ల మీకు ఏంటి నష్టం? ఇంకా వాళ్ళకంటే మేము తక్కువ పేమెంట్లు తీసుకుంటాం కదా, సో అది కూడా ఇవ్వట్లేదు. సో ఇవన్నింటి మీద మనం పోరాటం చేయాలి, అంతేగాని పర్సంటేజ్ల మీద ఇప్పుడు 20 రోజులు చేసి ఓ పర్సంటేజ్ పెడితే దానికి వచ్చేది ఉండదు. 365 రోజులు బిజీగా ఉండగలిగితే మనకంటే తిరిగిలేని ఇండస్ట్రీ ఇంకొకటి ఉండదు. కానీ ఈ 365 రోజులు కాదు కదా, 3 రోజులు కూడా మనం బిజీగా ఉండకుండా చేసేసే దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఒక సిండికేట్కి వచ్చింది. ఆ సిండికేట్ను ముందు మనం బద్దలు కొట్టి ప్రతి వాడికి న్యాయం జరిగేటట్టు పోరాటం చేయగలిగితే తెలుగు ఇండస్ట్రీ బాగుపడుతుంది. ఎంతోమంది కళాకారులు ఇండస్ట్రీకి వస్తారు, ఎంతోమంది టెక్నీషియన్స్ ఇండస్ట్రీకి వస్తారు. సో ఇన్ ఫ్యూచర్లో కూడా, ఫ్యూచర్ జనరేషన్లో కూడా చాలామంది ఆర్టిస్టులు అవ్వాలనో, డైరెక్టర్లు అవ్వాలనో, కెమెరామెన్లు అవ్వాలని, ఎడిటర్లు అవ్వాలని, లైట్ మ్యాన్లు అవ్వాలని, మేకప్ మ్యాన్లు అవ్వాలని చాలామంది అనుకుంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇండస్ట్రీకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం బద్దలు కొట్టాల్సింది శాటిలైట్ యొక్క ఆ సిండికేట్ని. ఆ సిండికేట్ ఏ రోజైతే బద్దలు అవుతుందో శాటిలైట్ చిన్న సినిమాలు వెళ్తాయి. చిన్న సినిమాలు వెళ్ళేటప్పుడు చిన్న సినిమాని బాహుబలి రేంజ్లో ఊహించుకొని చూడరు, చిన్న సినిమా చిన్న సినిమాలుగానే చూస్తారు. స్లాట్ 5వ షో ఎలాగైతే మన థియేటర్ 5 షోలు కావాలనుకున్నామో అదేవిధంగా మనకి సినిమాలు కూడా ఈ శాటిలైట్లో ఒక షో అయినా ఒక టైమింగ్లో ఆ చిన్న సినిమా రావాలని మనం పోరాటం చేయగలిగితే 100% న్యాయం జరుగుతుంది, చిన్న సినిమా బతుకుతుంది. లేదంటే చిన్న సినిమాతో పాటు కళాకారులు, టెక్నీషియన్స్, ప్రొడ్యూసర్స్ అందరూ చచ్చిపోయి ఓన్లీ ఆ 10 మంది మాత్రమే ఇండస్ట్రీలో ఉంటారు. ఇది విషయం.